అందరం ధ్యానంలో కూర్చున్నాం మాస్టర్స్. ముందుగా మనందరి గురువు అయిన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటూ ప్రశాంతంగా సుఖ స్థిర ఆసనంలో కూర్చున్నాం. ఎటువంటి ఆలోచనలు లేకుండా మన యొక్క శ్వాసతో కూడుకొని ఉందాం మాస్టర్స్. మనలో ఉన్న అనంతమైన జ్ఞానాన్ని అందుకోవడానికి మన శ్వాస ద్వారా మన యొక్క ధ్యాసను నిలుపుదాం మాస్టర్స్. ఈ సమయాన్ని కేవలం మన కోసం మనం వినియోగించుకుందాం మాస్టర్స్. మనలో ఉన్న ఆ యొక్క అనంతమైన శక్తులను, ఆత్మకాంతులను దర్శిస్తూ ఉన్నాం మాస్టర్స్. మనతో మనం ఆ ఏకాగ్రతను, ఆ యొక్క నిశ్చల తత్వాన్ని మనకు మనం అన్వయించుకుందాం మాస్టర్స్. మన యొక్క ఈ ధ్యానానికి పరమ గురువులందరినీ ఆహ్వానించుకుందాం మాస్టర్స్. మనతో పాటు వారందరూ కూడా ధ్యానంలో కూర్చొని అనంత కాంతులను, ఆ యొక్క ఆశీర్వాదములను మనందరికీ అందిస్తూ ఉన్నారు మాస్టర్స్. వారందరి యొక్క ప్రకంపనలతో మన ప్రకంపనలను ఏకం చేద్దాం మాస్టర్స్. విశ్వమంతా కూడా అనంతమైన ఆనంద ప్రకంపనలతో విరాజిల్లుతూ ఉంది మాస్టర్స్.
మనలో ఉన్న ఆ యొక్క ఆత్మ కూడా ప్రతి నిత్యం ప్రతి క్షణం కూడా అంతటి అద్భుతమైన ఆనందోత్సవాలతో విరాజిల్లుతూ ఉంది మాస్టర్స్. మనందరిలోనూ ఉన్నది, అంతటా ఉన్నది సర్వవ్యాపకమైన భగవత్తత్వమే మాస్టర్స్. దానిని ఎరుకతో గమనించుకుందాం. ప్రతి దానిని ఉన్నది ఉన్నట్లుగా చూడగలిగే తత్వాన్ని మనపై మనం ధ్యాస పెట్టడం ద్వారానే చూడగలిగే శక్తి సామర్థ్యాలు మనకు ఆ విశ్వం అందిస్తుంది మాస్టర్స్. అందరిలో ఉన్న ఆత్మ పదార్థం ఒక్కటే, అంతా ఒక్కటే అయినప్పుడు ఎవరి మీద కోపము, ద్వేషము, రాగద్వేషాలు లేకుండా ఉన్నది ఉన్నట్లుగా చూడగలిగే స్థితప్రజ్ఞతని మనకు మనము తెచ్చుకోగలిగే శక్తిని మనపై మన ధ్యాస ద్వారానే అందించుకోగలుగుతాం మాస్టర్స్. ప్రతిదీ కూడా ఆ పరమాత్మ తత్వమే అన్న అవగాహనతో ప్రతి దానిలోనూ ఉంటూ అన్నిటిలోనూ ఉన్న ఆ యొక్క విష్ణుతత్వాన్ని అర్థం చేసుకోవాలి అంటే బ్రహ్మతత్వాన్ని పొందగోరాలన్న ఆత్మానుభవ సహాయంతో సమస్తం పట్ల సమమైన చిత్తం కలిగి ఉండాలి మాస్టర్స్. శ్వాసతో అనుసంధానం. అందరిలోనూ ఒకే తత్వాన్ని, సమమైన చిత్తాన్ని కలిగి ఉండాలి అంటే ఆత్మానుభవం మనందరికీ కలగాలి అంటే తప్పక క్రమం తప్పకుండా ఆ యొక్క ధ్యాన సాధన ద్వారానే సాధ్యపడుతుంది మాస్టర్స్. మనపై మనం ధ్యాస పెట్టడం ద్వారానే అంతటి అద్భుతమైన తత్వాన్ని మనకు మనం కలిగించుకోగలిగే శక్తిని కలిగి ఉంటాం.
శ్వాసతో అనుసంధానం. మనకు అద్భుతమైన సహాయ సహకారాలు మన యొక్క ఈ ధ్యానానికి ఎటువంటి ఆటంకము కలగకుండా ఆ గురువులందరూ కూడా మనకు సహాయాలు అందిస్తూ ఉన్నారు మాస్టర్స్. వారందరూ మనల్ని ఈ స్థితిలో చూసి ఎంతో ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఇదే మన యొక్క నిజమైన స్థితి అని వారు మనకు ఆ యొక్క సూచనను అందిస్తూ ఉన్నారు మాస్టర్స్. ఆనందంలో పరమానందము మనందరము ఉన్నాం మాస్టర్స్. ఇదే మన యొక్క సత్యస్థితి, నిజమైన స్థితి. ఒడిదుడుకుల ఈ జీవితంలో, ఉరుకుల పరుగుల జీవితాలలో మాయకు లోబడి మనకు మనం ఆపాదించుకున్న ఎన్నో అడ్డంకులు తొలగిపోయే స్థితి, మనతో మనం ఉండగలిగే స్థితి మాస్టర్స్. ఎప్పుడు ఆ యొక్క అవగాహనతో మన యొక్క చిత్తంతో ఏకమై ఉండగలిగినప్పుడు ప్రతి నిత్యము ప్రతి క్షణం కూడా ఆ యొక్క ధ్యాన స్థితి అయ్యి ఉంటుంది మాస్టర్స్. శ్వాసతో అనుసంధానం. అద్భుతంగా మనతో మనం ఉండడం ద్వారానే మనలో ఉన్న ఆ యొక్క ఆత్మకాంతులను దర్శించగలుగుతూ ఉన్నాం మాస్టర్స్. శ్వాసతో అనుసంధానం. మన యొక్క మనసు మనం చెప్పినట్లుగా మన శ్వాస మీదతో ధ్యాసతో మనకు అద్భుతంగా మన యొక్క శరీరము మనస్సు సహాయాన్ని మన ధ్యానానికి అందిస్తూ ఉన్నాయి మాస్టర్స్.
శ్వాసానుసంధానం. ఎంతో అద్భుతమైన స్థితిలో మనందరం ఉన్నాం మాస్టర్స్. మన చుట్టూ అంతా కూడా ఆ యొక్క ప్రశాంతమైన స్థితి, ఆత్మ కాంతుల స్థితిలో విరాజిల్లుతూ ఉంది మాస్టర్స్. ఆ యొక్క స్థలం అంతా కూడా అద్భుతంగా తయారై ఉంది మాస్టర్స్. గురువుల రాకతో వారి యొక్క ప్రకంపనల, మన యొక్క ప్రకంపనలతో మనం కూర్చున్న ఆ ప్రదేశం అంతా కూడా అద్భుతంగా తయారై ఉంది మాస్టర్స్. మన యొక్క స్థితిని ఉన్నత స్థితిగా ఆ పరమ గురువుల సహాయంతో ఉన్నత స్థితిని పొందుతూ ఉన్నాం మాస్టర్స్. ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి ఎదగడమే మన యొక్క అభివృద్ధి. ఎప్పుడూ మనతో మనము మన యొక్క ప్రతి మాటతో, ప్రతి ఆలోచనతో ఎరుకతో ఉండగలిగినప్పుడు ప్రతి క్షణం కూడా ధ్యాన స్థితి అయి ఉంటుంది మాస్టర్స్. మన యొక్క స్థితిని పెంచుకోగలిగే సామర్థ్యం మనకందరికీ లభిస్తూ ఉంది మాస్టర్స్. నేర్చుకున్న పాఠాన్ని రిపీట్ చేయకుండా నెక్స్ట్ పాఠానికి, నెక్స్ట్ క్లాస్కు వెళ్ళేందుకు మనకు అర్హత కలిగి ఉంటాం మాస్టర్స్. ఆ పరమాత్మ స్థితికి చేరుకొని ఈ యొక్క జనన మరణాల నుంచి పరమాత్మ స్థితికి చేరగలుగుతాం మాస్టర్స్.
జన్మరాహిత్య స్థితికి అందుకోవడమే మనందరి యొక్క లక్ష్యం మాస్టర్స్. శ్వాసతో అనుసంధానం. ఆధ్యాత్మిక జ్ఞానం లేకుండా ఎటువంటి ప్రాపంచిక జ్ఞానము మనకు శాశ్వతమైన సుఖాన్ని, సంతోషాన్ని ఇవ్వదు మాస్టర్స్. మనందరికీ ఆనందమయ ప్రాపంచిక జీవితం కావాలి అంటే ప్రతి ఒక్కరికి ఆధ్యాత్మిక జీవితం తప్పనిసరి మాస్టర్స్. ఎప్పుడైతే ఆధ్యాత్మికత మన యొక్క జీవితంలో ఉందో ప్రతిదీ మన జీవితంలో జరిగే ప్రతి ఒక్క సంఘటన మనం నేర్చుకునే పాఠమే అవుతుంది మాస్టర్స్. దాని నుంచి మనం ఎదగగలిగే స్థితి అయి ఉంటుంది. ఎటువంటి దుఃఖభరితం లేకుండా ఎంతో ఆనందంగా మన యొక్క జీవితంలో ఆ పాఠాలను నేర్చుకోగలగాలి అంటే ఆధ్యాత్మిక శాస్త్రం కంపల్సరీ మాస్టర్స్. ప్రతి ఒక్కరూ కూడా ఆ పరమాత్మ స్థితికి చేరగలగాలి అంటే ఆధ్యాత్మిక జ్ఞానం ఎంతో అవసరం మాస్టర్స్. శ్వాసానుసంధానం. మూడు గుణములందు ముఖ్య గుణంబును తెలియలేనివాడు వెలియనెట్లు భ్రమలబడిన వాడు బలు వెర్రి ఎగుదురా విశ్వదాభిరామ వినురవేమ. సత్వ రజస్తమో గుణాలలో ముఖ్యమైన సత్వాన్ని ఎరిగిన వారే ఉత్తములు మాస్టర్స్.
శ్వాసతో అనుసంధానం. సత్వ రజస్త గుణాలలో ముఖ్యమైన సత్వాన్ని ఎరిగిన వారే ఉత్తములు మాస్టర్స్. భ్రాంతికి లొంగకుండా ఈ భూ ప్రపంచంలో మనుషులందరూ కూడా ఆ మూడు గుణాలలో ఏదో ఒక గుణానికి చెందిన వారమే మాస్టర్స్. తమోగుణ, రజోగుణం, సత్వగుణం, సాత్విక గుణ ప్రధానులు మాస్టర్స్. ఇంకా మన యొక్క స్థితిని పెంచుకుంటూ శుద్ధ సాత్వికులుగా, నిర్గుణులుగా మన యొక్క ఆధ్యాత్మిక స్థితిని పెంచుకోవడమే మన యొక్క ఏకైక లక్ష్యం మాస్టర్స్. ఆ స్థితిని చేరుకోగలగాలి అంటే మనతో మనం ఉండడం, ప్రతి క్షణం ఎరుకతో జీవించడమే మాస్టర్స్. శ్వాసానుసంధానం. ఆఖరి ముప్పై సెకండ్లు.
Ten, nine, eight, seven, six, five, four, three, two, one. మీ రెండు చేతులు విడదీసి మీ కళ్ళపైన ఉంచండి masters. Five, four, three, two, one. చేతులు చూస్తూ మీ కళ్ళను తెరవండి మాస్టర్స్. ఈ ధ్యానానికి సహకరించిన, మనతో పాటు ధ్యానాన్ని మనకు అందించిన ఆ పరమ గురువులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుందాం మాస్టర్స్.